అక్రమంగా లారీలో తరలిస్తున్న పదిహేడు గోవులను భజరంగ్దళ్ శ్రేణులు పట్టుకున్నారు. సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ నుండి జహీరాబాద్కు తరలిస్తున్న సమయంలో సదాశివపేటలో పట్టుకున్నామని భజరంగ్దళ్ సభ్యులు తెలిపారు. అనంతరం స్థానిక పోలీసులకు సమాచారం అందించి అక్రమంగా గోవులను తరలిస్తున్న వారి కఠినంగా శిక్షించాలని భజరంగ్దళ్ సభ్యులు కోరారు. గోవులను అక్కడ నుండి నగరంలోని గోశాలకు తరలించారు. ఈ విషయమై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
లారీలో
Six one.
నా పేరు నూకారపు రామకృష్ణ దొర. నేను ఉండేది హైదరాబాద్లో, Rainbow Vista Rock Garden, Green Hills road, Hyderabad Hitech City దగ్గర. నేను ప పని మీద జహీరాబాద్ వెళుతున్నా. హైదరాబాద్ నుంచి
Peddapur
Peddapur petrol pump దగ్గర
Kadak Kadak chai petrol pump మధ్యలో.
కడక్ చాయ్ పెట్రోల్ భయానికి పెట్రోల్ పంప్కి మయాన్ని ఈ ముస్లింలు కొంతమంది ఒక ఎనిమిది ప్లస్ తొమ్మిది మంది
Driver driver cleaner.
Driver cleaner వీళ్ళు పదిహేను కోడిదూడల్ని, రెండు పెద్ద ఆవుల్ని కట్టుకోళ్ళు మోసుకెళ్తూ ఉన్నారు లారీలో. Ashok Leyland lorry number A P twenty three by seven zero seven two.
A P twenty three Y seven zero seven two.
వాడి డ్రైవర్ పేరు యాసిన్.
Mohammed Isa అని ఉంది.
నాకు మూడో నేత్రంలో వాడి పేరు యాసిన్ అని కనపడుతుంది, కానీ వాడు నాకు చెప్పింది ఈసా అని చెప్తున్నాడు వాడు.
ఈసా.
అది నేను అబద్ధం అని అనుకుంటున్నా. అంటే వాడు దొంగ పేర్లు ఉన్నాయి అన్నమాట. ఈ లారీ తోలే తోలేటోళ్ళకి దొంగ పేర్లు పెట్టుకున్నారు అనుకుంటున్నా. ఈ లారీని కొంతమంది మిత్రుల సహకారం అక్కడ రోడ్డు మీద నాతోటి పాటు కొంతమంది కలిసి మేము తీసుకొచ్చి గోశాలలో, గోపాల్ గోశాలలో పెట్టినాము. కొంత Venkatapuram గోశాలలో, గోపాల గోశాలలో పెట్టినాము.
Venkatapuram.
ఈ ఆవుల్ని పెంటయ్య హెడ్ కానిస్టేబుల్ గారా, SI Pentaiah దొర, పెంటయ్య గారు, తర్వాత కానిస్టేబుల్ పేరేమో Bhupathi ఇంటి పదిహేను కోడిదూడలు చిన్నవి, సంవత్సరం లోపు ఉన్నాయి.
S I Bhupathi Raj.
రెండు పెద్ద ఆవులు, అది మోస్ట్లీ ఎనిమిది సంవత్సరాల పైన ఉన్నాయి వాటికి రెండింటికి. ఇది.